సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మనకి ఈ దేశవ్యాప్తంగా ఏదైతే pm కిసాన్ 20 విడతకు సంబంధించిన నిధులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అఫీషియల్ డేట్ అయితే విడుదల చేసిందనమాట. మనకి చూసుకున్నట్లయితే జూలై 18వ తారీఖున అఫీషియల్గా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ నిధులు అయితే విడుదలైతే చేయబోతుంది. ప్రధాని మోడీ గారు ఇలా బటన్ నొక్కి, ట్యాబ్లో బటన్ నొక్కి సో రైతుల ఖాతాలకు 2000 రూపాయల చొప్పున అయితే నిధులు అయితే విడుదల చేయబోతూ ఉన్నారన్నమాట. ఒక్కొక్క రైతుకు 2000 రూపాయల చొప్పున 20 విడతకు సంబంధించిన నిధులు 18వ తారీఖున అఫీషియల్గా రైతుల ఖాతాలకు అయితే మోడీ గారు అయితే రిలీజ్ అయితే చేయబోతూ. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పిఎం కిసాన్కి సంబంధించి 20 విడత నిధులు అయితే సో ఎట్టకేలకు 20 మనకి 18వ తారీఖున అయితే రిలీజ్ అయితే కాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది ప్రభుత్వం రిలీజ్ చేసిన అఫీషియల్ డేట్ అనమాట. ఎట్టి పరిస్థితుల్లో అయితే ఈ డేట్ అయితే మారదని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా ఇక వాయిదాలు, ఎందుకంటే ఇప్పటికే 2 సార్లు వాయిదా అయితే వేశారు, అందువల్ల ఇక వాయిదా అయితే పడదని చెప్పేసి చెప్తున్నారు. 18వ తారీఖున రైతుల ఖాతాలు అందరికీ కూడా నిధులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. సో ఇది తాజా సమాచారం. ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.